Hi friends, welcome to K C H tech info. Friends, ఈరోజు మనం టాపిక్ ఏంటంటే చాలా రోజుల క్రితం ఇప్పుడు మనం వీడియో చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు మనం వీడియో చేయమని. అదేవిధంగా voter id card ఉంది కదా, మన voter id card కి సంబంధించినటువంటి వీడియో ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఓల్డ్ ఓటర్ కార్డ్స్ ఉంటాయి కొంతమంది దగ్గర. ఆ ఓల్డ్ ఓటర్ కార్డ్స్ ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్ లింక్ అవ్వదు కాబట్టి వాళ్ళు new voter card పొందుకోవడానికి కష్టమైంది. కాబట్టి ఇప్పుడు new voter card ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే voter card అనేది వాళ్ళు voter card అనేది జస్ట్ మరి మన సైట్లో కూడా ఎన్విఎస్పి పోర్టల్ సైట్లో కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫోన్ నెంబర్కి లింక్ అయ్యి ఉన్నట్లయితే. అదేవిధంగా ఫోన్ నెంబర్ లింక్ అవ్వని కొన్ని ఉంటాయి, మరి అది ఎలా లింక్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఫోన్ నెంబర్ ఓల్డ్ కార్డు వాళ్ళకి ఫోన్ నెంబర్ అప్డేట్ అయ్యి ఉండవు కాబట్టి వాళ్ళకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఈ యొక్క voter card అనేది మనం డౌన్లోడ్ చేసుకుంటూ జరుగుతుంది. అది ఎలాగా ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఇక్కడ మనం గూగుల్లోకి వచ్చేసేయాలి. డైరెక్ట్గా డైరెక్ట్గా గూగుల్లోకి వచ్చేసినట్లయితే ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ గూగుల్లోకి వచ్చేసరికి ఎన్విఎస్పి పోర్టల్ అని టైప్ చేయాల్సి వస్తుంది. ఎన్విఎస్పి ఎస్పి పోర్టల్లో టైప్ చేసి ఇక్కడ మనం సెర్చ్ చేసినట్లయితే ఇక్కడ ఎన్విఎస్పి పోర్టల్లో డైరెక్ట్గా మెయిన్ సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెయిన్ సైట్ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కూడా సైట్ ఒకటి ఓపెన్ అవుతుంది. సైట్ ఒకటి ఓపెన్ అయితే ఒక ఫైవ్ సెకండ్స్ ఉంటే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది, లేదా క్లిక్ అని ఉంటుంది. ఆ క్లిక్ క్లిక్ చేసినట్లయితే సైట్ లోడ్ అవుతుంది అనమాట. లోడ్ అయ్యి మెయిన్ హోమ్ పేజ్ అనేది ఇప్పుడు వస్తుంది అనమాట. ఈ మెయిన్ పేజ్ అనేది వచ్చిన తర్వాత ఆల్రెడీ మనకి లాగిన్ అయిన లాగిన్ ఐడి పాస్వర్డ్ మనం క్రియేట్ చేసుకున్నట్లయితే లాగిన్లో మన ఆప్షన్ ఎంచుకోవాలి. అదేవిధంగా సైన్ అప్ అనే ఆప్షన్ ఇక్కడ మన డీటెయిల్స్, ఫోన్ నెంబరు అవన్నీ ఇచ్చినట్లయితే సైన్ అప్ చేసుకుని లాగిన్ అవ్వచ్చు. ఇది ఈజీ ప్రాసెస్. అయితే ఇప్పుడు లాగిన్ నేను ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నాడు కాబట్టి నేను లాగిన్ అయ్యి చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే మన మొబైల్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యామో ఆ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేద్దాం. అదేవిధంగా మనం ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నా ఆ పాస్వర్డ్ కూడా ఇక్కడ ఇక్కడ క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఇచ్చేసేయాలి ఫ్రెండ్స్. కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా యాజ్ it ఈజీగా ఇచ్చేసేయండి. ఓకే, క్యాప్చా చేసిన తర్వాత ఇక్కడ సెండ్ రిక్వెస్ట్ అని అనగానే కొట్టంగానే ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి. ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇక్కడ వెరిఫై అండ్ లాగిన్ అని కొడితే మనకు లాగిన్ పేజీ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా, ఈ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అయితే ప్రతి ఒక్క మనకి ఎడిటింగ్కి సంబంధించినటువంటి షిఫ్టింగ్ కానీ, లేదా రెసిడెన్సీ కరెక్షన్స్ కానీ, లేదా ఇంకోటి రీప్లేస్మెంట్ చేయాలి కానీ కానీ ఎపిక్ కార్డ్ అనేది ఇక్కడ మనకి ఫామ్ ఎయిట్ అనేది ఉపయోగిస్తాం అన్నమాట. ఈ ఫామ్ ఎయిట్ని మనం క్లిక్ చేయాలి. ఇక్కడ చూస్తాం ఫామ్ ఎయిట్ అని ఉంది. ఈ ఫామ్ ఎయిట్ని క్లిక్ చేయాలి. ఈ ఫామ్ ఎయిట్ని క్లిక్ చేసిన తర్వాత ఏదైతే మన లాగిన్లో ఓపెన్ అయ్యి ఉన్నదో అప్లికేషన్ ఇది మన మనకు సంబంధించినట్లయితే స్వతహాగా మనది మన ఫోన్ నెంబర్కి సంబంధించి సెల్ఫ్ అయినా అయితే సెల్ఫ్ క్లిక్ చేసుకోవాలి, లేదా అదర్ వేరే వాళ్ళు ఏమన్నా మనం లింక్ చేస్తున్నట్టయితే అదర్ అని క్లిక్ చేసుకోవాల్సింది. సో మన సెల్ఫ్ అయితే సెల్ఫ్ కాదు అదర్ కాబట్టి అదర్ అని క్లిక్ చేసేసి అక్కడ ఎవరిదైతే ఉందో ఎపిక్ కార్డ్ అనేది ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక ఎపిక్ కార్డ్ మనం తీసుకుని ఇక్కడ టైప్ చేద్దాం. ఇక్కడ టైప్ చేసేసి ఇక్కడ మనకు సబ్మిట్ బటన్ మేము క్లిక్ చేయాలన్నమాట. అది సబ్మిట్ బటన్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఏదైతే ఉందో అక్కడ voter card యొక్క డీటెయిల్స్, కాన్స్టిట్యున్సీ అని అనేది వాళ్ళ యొక్క మరి మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్ నెంబర్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని క్లిక్ చేసి మనం ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తాం అనమాట. మనకి ఏదైతే ఓటర్ ఐడిలో ఉన్న సీరియల్ నెంబరు, అదేవిధంగా పార్ట్ నెంబర్ అనేది ఇక్కడ పార్ట్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ serial number voter I D serial number కూడా ఉంటుంది అనమాట. అయితే అప్లికేషన్ ఫర్ షిఫ్టింగ్ పెట్టుకోవాలా, లేదా కరెక్షన్ పెట్టుకోవాలా, లేదా ఇష్యూ ఆఫ్ the replacement పెట్టుకోవాలా, లేదా request for the marking as per person with disabilities ఏమైనా పెట్టుకోవాలనేది ఇక్కడ ఆప్షన్ జరుగుతుంది. మనకి ఓన్లీ ఫోన్ నెంబర్ పెట్టుకున్నట్లయితే ఇక్కడ కరెక్షన్స్ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ కరెక్షన్స్ ఎంటర్ చేసి ఓకే కొట్టాలి. ఓకే కొట్టినప్పుడు ఆ voter యొక్క ఓటర్దారుని యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ రావటం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఏమంటే ఇక్కడ ఆధార్ కార్డు క్లిక్ చేసేయండి. ఈ ఆధార్ ఆప్షన్ అనేది క్లిక్ చేసేయండి. తర్వాత ఆధార్ కార్డు యొక్క సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అడుగుతాయి. కొంచెం కిందకి కిందకు వచ్చినట్లయితే కొన్ని ఆప్షన్స్ అడుగుతాయి. అదేంటంటే ఇక్కడ నేమ్ కరెక్షన్ అయితే నేము, అదేవిధంగా జెండర్ కరెక్షన్ అయితే జెండర్, డేట్ ఆఫ్ బర్త్ అయితే డేట్ ఆఫ్ బర్త్, లేదా రిలేటివ్ టైప్ అయితే రిలేటివ్, రిలేటివ్స్ నేమ్ అయితే నేము, లేదా ఫాదర్ మదర్ నేమ్ కానీ మా చేంజ్ అయితే ఆ ఆప్షన్. అదేవిధంగా అడ్రస్ అయితే అడ్రస్, మొబైల్ అయితే మొబైల్, ఫోటో కూడా మార్చుకోవచ్చు, ఫోటో అయితే ఫోటో. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఏమైనా కానీ ఇవన్నీ కూడా కొన్ని మార్చుకోవచ్చు. ఇవన్నీ మార్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మనకు కావాల్సిన మొబైల్ నెంబర్ కాబట్టి మొబైల్ నెంబర్ టిక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మొబైల్ నెంబరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తామో మనకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చినట్లయితే, ఇక్కడ నెక్స్ట్ కొట్టినట్లయితే మనకు ఒక ఓటీపీ అనేది జనరేట్ అయ్యి ఈ మొబైల్ నెంబర్కి ఓటీపీ జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత ఇక్కడ ఏముంటుందంటే ఆ ఓటీపీ వచ్చిన మొబైల్ నెంబర్ వచ్చిన ఓటీపీని ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మనకి సబ్మిట్ చేసినట్లయితే ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది అనమాట. అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. అయిన తర్వాత ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత మరియు ఓటీపీ ఒక ఫామ్ అయితే మనకు వస్తుంది. ఆ ఫామ్ ప్రింట్ తీసుకుని ఒక ట్వంటీ ఫోర్ అయిన తర్వాత ఏం చేయాలంటే మెయిన్ సైట్కి ఇక హోమ్ పేజ్కి వెళ్ళిపోవాలి. ఇక హోమ్ పేజ్కి వెళ్ళిన వెళ్ళినట్లయితే ఇక్కడ ఎపిక్ డౌన్లోడ్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోవాలి. ఎపిక్ డౌన్లోడ్ అని క్లిక్ చేసుకుని ఏదైతే యాజ్ it ఈస్గా మన యొక్క ఏదైతే నెంబర్కి క్లిక్ మనకు లింక్ చేసామో మొబైల్ నెంబర్కి ఎపిక్ కార్డు, ఆ యొక్క ఎపిక్ కార్డు నెంబర్ ఇక్కడ కొట్టేసేసి స్టేట్ని ఇక్కడ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెర్చ్ కొట్టినట్లయితే ఎపిక్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన ఎపిక్ కార్డ్ని మనం లామినేట్ చేసి ఒరిజినల్ ఎపిక్ కార్డుగా వాడుకోవచ్చు. అదే ఈ యొక్క ఎడిట్లు పెట్టిన మరియు ఈ ఎపిక్ కార్డు ఏమవుతుందంటే voter card ఇది పోస్ట్లో కూడా రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన డీటెయిల్స్. మీరు ఇంకా క్లారిటీగా కావాలంటే మీ కింద కామెంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మరియు ఎపిక్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకుని మనం voter id ని లేటెస్ట్ది డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈజీగానని ఈ వీడియో ద్వారా మనకు తెలియపరిచినది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.